మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలోని కౌసల్య కాలనీ అసోసియేషన్ నిధులను సొంత ప్రయోజనాల కోసం ఖర్చు చేయడం కాలనీ వాసులు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. గత మూడు సంవత్సరాలుగా వచ్చిన నిధులు ఖర్చులను సంబంధించిన ఆడిటింగ్ చేయించకపోవడం, ఆడియో రికార్డు ప్రజల ముందు ఉంచకపోవడం చూస్తేనే అవినీతి పాల్పడుతున్నారని అర్థమవుతుంది. కౌసల్య కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ సంబంధించిన కార్యక్రమాలు minutes of the meeting book విధిగా నిర్వహించకపోవడం, అదేవిధంగా పనులు ఖర్చులను సంబంధించిన మీటింగ్లో సంబంధించిన నిర్ణయాలు నోట్బుక్ లో చూపించకపోవడం బైలా విరుద్ధం. నోటీస్ ఇవ్వడమే కాకుండా బీజీఎం ఏర్పాటు చేయాలి. ప్రస్తుతం అధ్యక్షుడు నిబంధన పాటించలేదు. దీనికి కఠిన చర్యలు తీసుకోవాలని మీడియా ముందు విన్నవించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
దీన్ని మాత్రం మీడియా వాళ్ళు కొంచెం హై స్థాయిలో తీసుకెళ్ళి న్యాయం జరుగుతుందని మేము వచ్చాము. నెక్స్ట్ ఆర్టీఏ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆర్టీఏ నోటీసులను కూడా తను ధిక్కరించడం జరిగింది. ఆర్టీఏ వాళ్ళు కూడా మాకు లీగల్గా తన మీద యాక్షన్ తీసుకోమని నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన ఇచ్చిన ఐదు పాయింట్లలో కూడా మేము ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన ఫైవ్ పాయింట్స్లో కూడా తను ఎటువంటిది, ఇది గవర్నమెంట్ ధిక్కారం, ఇది యాక్చువల్ ఇది ఇదిగో ఆర్టీఏ వాళ్ళు ఇచ్చిన, మేము నేను కంప్లైంట్ చేసిన దానికి ఆర్టీఏ వాళ్ళు ఇచ్చిన రిప్లై నోటీస్ ఇది. ఆర్టీఏ వాళ్ళు ఇచ్చిన రిప్లై నోటీస్ ఇది. అతను ఎటువంటి సబ్మిషన్ కూడా లేదు అక్కడ. సబ్మిట్ చేయకుండా గవర్నమెంట్ నుంచి ఫండ్ లేకుండా ప్రజల సొమ్ము ఎలా వాడతావు నువ్వు? నేను మేము అడిగే క్వశ్చన్ అది. ప్రజల సొమ్ము వాడడానికి అతనికి ఏ హక్కు ఉంది? మేము ఎనిమిది లక్షల గురించి అడుగుతున్నాం అనేసి వెళ్ళి ఒక పార్టీలో జాయిన్ అయిపోయి పార్టీ పెద్దల చేత బెదిరింపులు అవి చేస్తే కుదరదు. ఇక్కడ మండలంలో ఉన్న కౌసల్య కాలనీలో బ్యూటిఫుల్ కాలనీ ఇది. ఒక టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి మొత్తం ఇద్దరు ప్రెసిడెంట్లు చేశారు. చేసినప్పుడు కూడా గవర్నమెంట్ నుంచి ఫండ్ తెచ్చి కాలనీని డెవలప్మెంట్ చేయడం జరిగింది. కానీ ఈ శివప్రసాద్ అనే వ్యక్తి రెండు సంవత్సరాల నుంచి కూడా ప్రజల దగ్గర డబ్బులు తీసుకుని ప్రజల డబ్బులతో కాలనీ డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఏదైనా సరే మనకి మున్సిపల్ కా కార్పొరేషన్స్ ఉన్నాయి, ఎన్నుకున్న కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరిని కూడా కలుపుకుపోకుండా డెవలప్మెంట్ ఫండ్ అనేది గవర్నమెంట్ నుంచి తేకుండా మా ప్రజల డబ్బులతో మా మా డబ్బులతో మా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అది నాకు నచ్చలేదు. నెక్స్ట్ పర్సనల్ అకౌంట్లో యాజ్ ఎ బైలాస్ ప్రకారం పర్సనల్ అకౌంట్లో డబ్బులు వేసుకోకూడదు అనేది క్లియర్గా నోట్ ఉంది. కానీ తన పర్సనల్ అకౌంట్లోకి డబ్బులు తీసుకుని ఖర్చులు పెట్టడం జరుగుతుంది. అడిగితే బిల్స్ ఇవ్వడు, అడిగిన వాళ్ళనేమో గ్రూప్లోంచి డిలీట్ చేస్తాడు, ఇంకా పైపచ్చి ఫోన్లో మెసేజ్లు పెట్టి బెదిరించడం. అందువల్ల ఈ ప్రెసిడెంట్ మాకొద్దు. ఈ సెక్రటరీ, ఈ ట్రెజరర్ కూడా ట్రెజరర్ కూడా ఉన్నాడు ఇందులో. ప్రెసిడెంట్ ట్రెజరర్ కూడా ఇమీడియట్లీ రిజైన్ చేసి ఆ కమిటీని డిజాల్వ్ చేసుకుని మళ్ళీ న్యూ కమిటీ ఫామ్ చేసుకోవడం గురించి అని మేము ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ప్రజాధనం అయితే చాలా వృధా అయ్యింది ఇందులోని. ఆ ప్రజాధనం అంతా కూడా తన పాకెట్లోంచి ఇస్తాడా లేకపోతే తనకి వెనకాలన్న నాయకుల నుంచి తెచ్చిస్తాడా అన్నది నాకైతే తెలీదు. కాలనీకి అయితే మాత్రం తను వాడిన ప్రూఫ్ అయితే ఏదో కని ఏదైతే కనిపించిందో ఎనిమిది లక్షల రూపాయలు కూడా తెచ్చి కాలనీకి అప్పచెప్పాలి. తను ఏం చేస్తాడో నాకు తెలియదు. తన పర్సనల్ అకౌంట్ నుంచి పర్సనల్ అకౌంట్లో వేసుకున్నాడు కాబట్టి తన పర్సనల్ అకౌంట్లో నుంచే మళ్ళీ కాలనీ జనాలకి జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఎనిమిది లక్షల రూపాయలు కూడా అప్పగించాలి. ఏదైనా సరే ఏ పార్క్ డెవలప్ చేసినా, ఈ మా కాలనీయే కాదు ఏ కాలనీ అన్నా సరే ప్రజల డబ్బులు వాడద్దు. ప్రజాధనం మీద మనకి ఎటువంటి హక్కు ఉండదు. గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి, గవర్నమెంట్ నుంచి మనం ఫండ్ తెచ్చుకుని చేసుకోవాలి. ప్రజల డబ్బులు మనం తినే హక్కు మనకి లేదు. ఇదే ఫైనల్గా అందరికీ అందరికీ ఇచ్చే.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మేమందరం సమావేశం అవటానికి కారణం కాలనీలో జరిగిన కౌశల్య కాలనీలో జరిగిన ఒక ఫ్రాడ్ విషయం గురించి అందరికీ తెలియాలని, దాని మీద యాక్షన్ జరగాలని మేమందరం డిమాండ్ చేస్తూ ఇక్కడ సమావేశం అయ్యాము. ముఖ్యంగా ఈ కాలనీ ప్రెసిడెంట్గా నడు శివప్రసాద్ అనే వ్యక్తి ఎన్నుకోబడ్డాడు ఈ ఈ సంవత్సరం. తను ఒక రెండు సంవత్సరాల నుండి ఒక రెండు సంవత్సరాల నుండి తన కాలనీలో చాలా ఫ్రాడు అరాచకాలు చేసుకుంటూ జనాల్ని మభ్యపెడుతూ తనకెవరు అడ్డు లేరు అన్నట్టుగా ఇండివిజువల్గా ఏకపత్య ఏకాధిపత్యంతో నడిపిస్తూ జరుగుతుంది ముందుకి. సో ఇవన్నీ మనం ప్రజల దృష్టికి తీసుకురావాలని ఈరోజు సమావేశం అయ్యాము.
ప్రెస్ ప్రెసిడెంట్ ఎవరు sir? Colony president.
Sivaprasad colony Kausalya colony ప్రెసిడెంట్గా శివప్రసాద్ లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ముందు రోజు ఎనిమిది లక్షలు ఇండివిజువల్ అకౌంట్లోకి కాలనీ ఫండ్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని తన ఇండివిజువల్గా తన స్వలాభం కోసం వాడుకోవటం జరిగింది. అడిగిన దానికి దానికి డిమాండ్ చేసి మేము క్వశ్చన్ చేసినందుకు అది కాలనీకే వాడాను అన్నట్టుగా చెప్పడం జరిగింది. మేము ఆర్టీఐకి ఇన్ఫర్మేషన్ ఆఫ్ యాక్ట్కి వెళ్ళినప్పుడు తను ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయకుండా మేము ఎనిమిది డాక్యుమెంట్స్ కోసం మేము రిక్వెస్ట్ పంపాము. అట్లీస్ట్ వన్ డాక్యుమెంట్ కూడా తన నుండి మాకు రిప్లై రాలేదు. అందుకని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా ఒక్క డిమాండ్ ఏంటి అంటే, ఒక కాలనీ అనేది ఎందుకు, కాలనీలో ఒక అసోసియేషన్ అనేది ఎందుకు ఏర్పరచుకుంటామంటే కాలనీలో ఉన్న సమస్యలు తీరటానికి, కాలనీ ప్రజల యొక్క సమస్యలు తీర్చటానికి. ఈ రెండు ఈరోజు జరగటం లేదు. తను ఏం చేస్తున్నాడంటే తన పదవి అడ్డం పెట్టుకొని తన స్వలాభం కోసం రాజకీయంగా ఎదగటానికి వినియోగించుకుంటున్నాడు. అది ఎట్టి పరిస్థితుల్లో మేము సహించం, దీనికి డిమాండ్ చేస్తాము, తను ఇమీడియట్గా రిజైన్ చేయాలి అని. ఇంకొకటి ఏంటి అంటే ప్రజలని ఒక మంచి అనే మాటతో మభ్యపెడుతూ తను దాని వెనకాల అరాచకాలు చేస్తూ తనకి అధికారంలో ఉన్న ఒక పార్టీ అండదండగా ఉంది. ఆ రాజకీయ నాయకులకు కూడా ఎంత ముట్ట చెప్పాడన్నది కూడా మాకు తెలియదు. ఇప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో ఎయిట్ ల్యాక్సే కనబడుతుంది. క్యాష్ ఇన్ హ్యాండ్ ఎన్ని అరాచకాలు జరిగాయి అన్నది ఎవరికీ తెలియదు. ఇది కాలనీ వాసులందరూ గమనించాలి. ఇంకొకటి మేము ప్రెస్కి వచ్చి ఇప్పుడు అందరికీ తెలియజేసేది ఏమనగా, ఇమీడియట్గా ఈ అసోసియేషన్ రద్దు చేసి మనం రీఎలక్షన్కి వెళ్ళాలి. ఈ ప్రెసిడెంట్ని ఇంకెప్పుడు మన కాలనీలో ఎన్నుకోవడానికి వీలు లేదు అన్నది మేము డిమాండ్ చేస్తున్నాం.